అందరికీ మన దగ్గర అయితే యూజ్డ్ మొబైల్స్ ఫుల్ స్టాక్ అయితే వచ్చింది. చూడండి, నిదానంగా చూపించు, అన్నీ ఫుల్గా స్టాక్ అయితే ఉంది, చూపించు. X eighty, X seventy pro ఫుల్గా స్టాక్ అయితే ఉంది. వీటి ప్రైజెస్, వీటి వేరియేషను మనం ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. యూట్యూబ్లో వీడియోస్ పెట్టి చాలా రోజులు అయిపోయింది మనం lengthy video. iPhone thirteen battery health వచ్చి ఎయిటీ నైన్ ఉంది, one twenty eight G B, white colour mobile. ఇది చాలా నీట్ కండిషన్ ఉంటుంది, స్క్రాచ్ గీచెస్ ఏ ఉండవు, చాలా నీట్గా ఉంటాయి. మనం కస్టమర్ దగ్గర జెన్యూన్గానే తీసుకుంటాం, జెన్యూన్గానే ఇస్తామండి. రెండోది వీటి బిల్స్ మన దగ్గర ఉంటాయి, మన షాప్ బిల్ కూడా ఒకటే ఇస్తాం. ఇది వచ్చి ముప్పై ఐదు వేలకు వస్తుంది. ఎయిట్ థర్టీన్ ఎయిటీ నైన్ ఉంది బ్యాటరీ హెల్త్, ఇండియన్ వేరియంట్, చాలా నీట్ కండిషను. ఎవరైనా కావాలంటే మా స్టోర్కి విజిట్ చేయండి. రెండోది Vivo Y twenty one T, ఇది వచ్చి four G B RAM, one twenty eight G B internal memory, remaining కూడా వారంటీ కూడా అవైలబుల్ ఉంది ఇంకా ఫైవ్ మంత్స్. ఇది వచ్చి ఎనిమిది వేల ఐదు వందలకు వస్తుంది. చాలా అంటే చాలా నీట్గా ఉంటాయండి మొబైల్స్. డ్యామేజ్ అయినవి అలాంటివి అయితే మనం సేల్ చేయము, అలాంటివి అయితే ఉండవు. రెండోది Y two hundred latest full ట్రెండింగ్లో ఉందండి ఈ మోడల్ కూడా. ఎయిట్ వన్ ట్వంటీ ఎయిట్ పదహారు వేల ఐదు వందలకు వస్తుంది. రిమైనింగ్ సెవెన్ మంత్స్ వారంటీ ఉంది. Just five months used mobile ఇది. చాలా అంటే చాలా నీట్గా ఉంటాయండి మన దగ్గర mobiles. iQOO Z seven pro ఇది వచ్చి eight to two fifty six, condition చూడండి ఎంత నీట్గా ఉందో. ఇది వచ్చి పంతొమ్మిది వేలకు వస్తుంది. ఇది iQOO Z six Z seven pro ఇది eight to two fifty six. iQOO Z six lite ఇది ఫైవ్ జీ మొబైల్స్ అండి, మ్యాక్సిమం అన్నీ ఫైవ్ జీ మొబైల్సే వచ్చేది. ఇది కేవలం పదివేలకు వస్తుంది. రెండోది Vivo V twenty five pro రెండు ఉన్నాయండి మన దగ్గర, ఎయిట్ టు వన్ ట్వంటీ అండి, రెండు వచ్చి ఎయిట్ వన్ ట్వంటీ ఎయిటే, రెండు మొబైల్స్ అయితే ఉన్నాయి మన దగ్గర. బ్లూ కలరు ఇది వచ్చి పద్దెనిమిది వేలకు అలా వస్తుంది. బార్గింగ్స్ అయితే ఏం ఉండవండి, దయచేసి ఇది గుర్తుపెట్టుకోండి. Vivo V twenty seven eight to one twenty eight ఇది వచ్చి ట్వంటీ వన్ థౌజండ్కి వస్తుంది, ఇరవై ఒక్క వెయ్యికి వస్తుంది. Eight G B RAM one twenty eight నీట్గా ఉంటాయండి, స్క్రాచెస్ గీచెస్ అలాంటివి అయితే ఏం ఉండవండి.
వివో వి ట్వంటీ నైన్ ఇంకా రిమైనింగ్ వారంటీ కూడా ఉందండి. రెడ్ కలరు, చాలా అంటే చాలా నీట్గా. ఇది డెమో సెట్. ఇది అంటే ప్రతి ఒక్క షాప్కి ఒక డెమో హ్యాండ్ సెట్ అనేది ఇస్తారు. అవి మన దగ్గర ఉంది, మన దగ్గర వచ్చింది. Eight G B RAM, one twenty eight G B internal memory. ఇది వచ్చి ఇరవై మూడు వేల ఐదు వందలకు వస్తుంది. చూద్దాం అంటే స్క్రాచ్ కూడా. వి ట్వంటీ నైన్ అండి, బ్లాక్ కలరు చూడండి, చాలా అంటే చాలా నీట్ కండిషన్లో ఉంది. ఇది వచ్చి ఎయిట్ వన్ ట్వంటీ ఎయిట్, ఇది మనకి ఇరవై మూడు వేలకు వస్తుంది. రిమైనింగ్ ఇంకా వారంటీ ఉన్నాయండి. ప్రతి ఒక్క దానికి five months seven months warranty ఉంటాయి. వివో వి థర్టీ మొన్నే కొత్తగా లాంచ్ అయిందండి. V thirty eight one twenty eight ఇది. ఇది వచ్చి వన్ మంత్ కూడా కాలేదండి, ఒక ట్వంటీ డేస్ అలా అయింది. దీని ప్రైస్ వచ్చి ట్వంటీ సెవెన్ థౌసండ్, ఇరవై ఏడు వేలకు వస్తుంది. Vivo T two pro eight two two fifty six అండి, చాలా ఫాస్ట్ మూవింగ్ ఉన్న మొబైల్ ఇది. Just nineteen thousand five hundred, పంతొమ్మిది వేల ఐదు వందలకు వస్తుంది. రెండోది విడిగా కూడా ఉన్నాయి మొబైల్. ఇది వచ్చి శాంసంగ్ పదమూడు వేలకు వస్తుంది, ఎయిట్ వన్ ట్వంటీ ఎయిట్. ఇది నార్డ్ టూ టీ, ఇది ఎయిట్ వన్ ట్వంటీ పదమూడు వేల ఐదు వందలకు వస్తుంది. ఇవన్నీ ఫైవ్ జీ మోడల్స్. ఇది Reno six pro twelve two fifty six పదిహేను వేల ఐదు వందలకు అలా వస్తుంది. ఓన్లీ సింగిల్ డివైస్ అయితే ఈ మూడు ఉన్నాయి. ఇంకా Vivo V twenty S E five G అండి, నీట్గా ఉంటుంది కండిషన్ అయితే. ఇది వచ్చి పన్నెండు వేల ఐదు వందలకు అలా వస్తుంది, ఎయిట్ వన్ ట్వంటీ ఎయిట్. ఎవరికైనా కావాలంటే మన అఖిల్ మొబైల్స్ గూడూరుకి అయితే విజిట్ చేసేసిండి. ఇది Vivo Y twenty eight demo set అండి. ఇది ఫోర్ వన్ ట్వంటీ ఎయిట్, కొత్తది పద్నాలుగు దాకా ఉంది. బట్ మన దగ్గర demo set one year full warranty వచ్చేస్తుంది. జస్ట్ పన్నెండు వేలకు వస్తుంది. ఇది టూ థౌసండ్ దాకా తగ్గుతుంది, కొత్త మొబైలే. Vivo X eighty eight G B RAM one twenty eight G B camera అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా వస్తుంది దీంట్లో. స్క్రాచ్లెస్ మొబైల్ ఇది. దీని ప్రైస్ వచ్చి ఇరవై ఆరు వేల ఐదు వందలు. ఇది X seventy pro Vivo twelve two fifty six అండి. ఇది twelve G B RAM two fifty six G B internal memory ఇరవై రెండు వేలకు వస్తుంది X seventy pro. Reno eight eight one twenty eight అండి, పన్నెండు పదమూడు వేల ఐదు వందలకు వస్తుంది. వీడియో చెప్పినట్టు ఫిక్స్డ్ ప్రైస్ అండి, బార్గెనింగ్ అయితే ఏమి ఉండదు, దయచేసి గుర్తుపెట్టుకోండి. వివో వన్ హండ్రెడ్ ఏ ఇది కొత్తది వచ్చి ఇరవై రెండు దాకా ఉంది. బట్ ఇది ప్రైస్ పదమూడు వేల ఐదు వందలకు వస్తుంది. ఇంకా రిమైనింగ్ సిక్స్ మంత్స్ వారంటీ కూడా అవైలబుల్ ఉంది. చాలా అంటే చాలా నీట్ కండిషన్లో ఉంటాయి మొబైల్స్. రెండోది మోటో ఎడ్జ్ ఫార్టీ, ఒక త్రీ మంత్స్ మొబైల్ అండి. ఇది ఎయిట్ టూ ఫిఫ్టీ సిక్స్. ఇది ఇది నైన్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది, పంతొమ్మిది వేల ఐదు వందలకు వస్తుంది.
నీట్ కండిషన్లో ఉంటాయి మన దగ్గర. ఇది అండర్ వారంటీలో ఉంది, ఇంకా సెవెన్ మంత్స్ వారంటీ కూడా ఉంది. Moto G thirty four five G model ఇది ఇప్పుడు బాగా మంచి ట్రెండింగ్లో ఉంది, లో ప్రైస్లో అయితే ఉంది ఇది. ఇది వచ్చి four four one twenty eight ఇది ఫోర్ వన్ ట్వంటీ ఎయిట్ ఇది. మేబీ ఇది ఉంటే ఒక ఎయిట్ థౌజండ్కి అలా వచ్చేస్తుంది. Moto G seventy three five G, దీని వేరియంట్ వచ్చి ఎయిట్ వన్ ట్వంటీ ఎయిట్, పదివేల ఐదు వందలకు వస్తుందండి. వీటికి వారంటీ ఇంకా అవైలబుల్ ఉన్నాయి, వీటికి అన్నిటికి వారంటీ అండర్ వారంటీ సార్ ఇది. Samsung A twenty two five G nine thousand five hundred ten thousand అలా వచ్చేస్తుంది. వన్ ప్లస్ not ఇది వచ్చి పదమూడు వేలకు వస్తుంది. Twelve G B RAM, two fifty six G B internal memory ఇది వన్ ప్లస్ not ఇది. రెండోది రియల్మీ ఎయిట్ ఇది ఇది four G handset, finger print దీనికి వస్తుంది. ఎయిట్ వన్ ట్వంటీ ఎయిట్ చాలా అంటే చాలా నీట్గా ఏడు వేల ఐదు వందలకు వస్తుంది. అయితే ఫోర్ జీ, ఫైవ్ జీ అయితే కాదు. Oppo A seventy eight just one month old అండి ఇది. ఎయిట్ వన్ ట్వంటీ ఎయిట్ ఇది వచ్చి పదకొండు వేల ఐదు వందలకు వస్తుంది. రెనో టెన్ ఇది వచ్చి ఎయిట్ వన్ ట్వంటీ ఎయిట్ ఇరవై ఒక్క వెయ్యికి వస్తుంది. ఇంకా రిమైనింగ్ వారంటీ ఉంది, five months six months warranty ఉంటాయి వీటి అన్నిటికీ. ఇది Tecno ten pro just seal cut అండి, జస్ట్ సీల్ కట్ ఇది తొమ్మిది వేల ఐదు వందలకు వస్తుంది. Sixteen G B RAM, one twenty eight G B internal memory ఇది. వన్ ప్లస్లో అయితే మూడు ఉన్నాయండి. Not CE three లైట్లు ఎయిట్ వన్ ట్వంటీ ఎయిట్ ఉంది, ఎయిట్ టూ ఫిఫ్టీ సిక్స్ ఉంది. ఇది వచ్చి one plus Nord C E three five G ఇది చాలా అంటే చాలా నీట్గా ఉంటాయి. దీని ప్రైస్ వచ్చి పద్దెనిమిది వేలకు వస్తుంది వారంటీ. రెండోది Nord C E three lite five G ఇవి ఎయిట్ టూ ఫిఫ్టీ సిక్స్, ఇది ఎయిట్ వన్ ట్వంటీ ఎయిట్ ఇది సిక్స్టీన్ థౌజండ్ పదహారు వేలకు అలా వచ్చేస్తుంది. ఇంకా వారంటీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి వీటికి. ఇది ఎయిట్ వన్ ట్వంటీ ఎయిట్ ఇది పదిహేను వేలకి పద్నాలుగున్నర వేలకి అలా వచ్చేస్తుంది. రియల్మీ రియల్మీ లెవెన్ ప్రో రెండు ఉన్నాయండి. ఇది వచ్చి పదిహేడు వేలకు వస్తుంది, ఇది పద్దెనిమిది వేలకు వస్తుంది. సెట్ వేరియంట్ని బట్టి ప్రైజెస్ కూడా వస్తూ ఉంటాయి. రియల్మీ లెవెన్ ప్రో ప్లస్ ఇంకా రిమైనింగ్ ఇంకా four months five months warranty ఉందండి. ఎయిట్ టూ ఫిఫ్టీ సిక్స్ ఈ మూడు. లెవెన్ ప్రో ప్లస్ వచ్చి పంతొమ్మిది వేలకు వస్తుంది. చాలా అంటే చాలా నీట్ కండిషన్లో ఉంటాయి. రెండో Samsung A thirty four five G ఇది వచ్చి పదిహేను వేలకు వస్తుంది. Eight one twenty eight G B internal memory.
ఇది A twenty two five G Samsung, just ఒక ట్వంటీ డేస్ యూజ్డ్ మొబైల్ ఇది. ఇది కొత్తది వచ్చి ఇరవై ఐదు ఇరవై ఆరు ఉంది. ఇది మనకు వచ్చి పద్దెనిమిది వేల ఐదు వందలకు వస్తుంది. మీరు ఎక్స్చేంజ్ చేసుకోవాలన్నా చేసుకోవచ్చు. మన దగ్గర ఫుల్గా అయితే స్టాక్ ఎప్పుడూ ఉంటుంది. మీరు పాత మొబైల్స్ ఇచ్చి ఎక్స్చేంజ్ చేసుకోండి. పాత మొబైల్స్ని మరీ పాతవి అయితే తీసుకురాకండి. కొద్దిగా వన్ ఇయర్ బిలో ఉన్న మోడల్స్ మాత్రం తీసుకుంటాము. రెండోది బిల్లు ఉండాలి, బాక్స్ ఉండాలి, ఛార్జర్ ఉండాలి, కంపల్సరీగా ఉండాలి. వచ్చేటప్పుడు మీ ఆధార్ కార్డు జెరాక్స్ అనేది కూడా ఒకటి తీసుకురావాలి కంపల్సరీగా. రెండోది న్యూ స్టోర్ అండి. మీరు ఇది వచ్చి మన దగ్గర యాక్సరీస్ కూడా ఫుల్గా ఉంటుంది. ఐఫోన్ యాక్సరీస్ ఎక్కువ అండి. మనది వచ్చి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు డిస్టిక్ గూడూరు అండి. గూడూరు దగ్గర టవర్ క్లాక్ సెంటర్ పూలంగలకు ఆపోజిట్ అనేది మన షాప్ ఒకటి వస్తుంది. ఇది వచ్చి రాజావీధి భవానీ స్వీట్ స్టోర్ పక్కన మిద్దె పైన, రతన్ జ్యువెలరీ మిద్దె పైన అనేది స్టోర్ అనేది ఓపెన్ చేసాము. అది ప్లేస్ సరిపోవట్లేదని చెప్పి ఈ ప్లేస్ తీసుకున్నాము. రెండోది మొబైల్స్ కూడా అక్కడే ఎక్కువగా ఉంటాయి స్టాకు, మీరు అక్కడికే విజిట్ చేయండి. కొద్ది రోజులైతే ఇక్కడ కూడా స్టాక్ అనేది మెయింటైన్ చేస్తాం, ఇక్కడికైనా విజిట్ చేయండి. ఇది కానీ పెద్దదిగా ఉంటుంది కాబట్టి ప్లేస్, దీనికోసం మెయింటైన్ చేస్తాం. ఐఫోన్ యాక్సరీస్ మన దగ్గర చాలా చాలా అంటే చాలా తక్కువలో, స్పైజిన్ కేసెస్ అనేది చాలా తక్కువలో కూడా మనకు అక్కడ ఉంటుంది. ఐఫోన్ యాక్సరీస్ కూడా ఎక్కువగా ఉంటాయి మన దగ్గర. అఖిల్ మొబైల్స్ గూడూరు. మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ ఎన్నెన్నో అనేది పోస్ట్ చేస్తుంటాము. రెండోది ప్రైస్ అనేది ఒకరి దగ్గర ఎక్కువ ఉండొచ్చు, ఒకరి దగ్గర తక్కువ ఉండొచ్చు. రెండోది మొబైల్స్ని బట్టి ఏరియాని బట్టి ప్రైస్ మారిపోతూ ఉంటాయండి. ఇది గమనించుకోండి. బయట వాళ్ళ దగ్గర ఎక్కువ ఉన్నాయి, మా దగ్గర తక్కువ ఉన్నాయంటే మా దగ్గర కొన్ని తక్కువ ఉంటాయి, కొన్ని ఎక్కువ కూడా ఉంటాయి. అట్లాగా ఒక్కొక్కసారి మనం తీసుకోవడం బట్టి ఇక్కడ వేరియంట్ రావడం బట్టి ఉంటుంది. అది గమనించుకోండి. ప్రైస్ పరంగా మీరు ఒకసారి చూసుకోండి. రెండోది కాంప్లిమెంటరీస్ అనేది మనం పక్కాగా ఇస్తామండి. మన అఖిల్ మొబైల్స్ బ్యాగ్ అనేది ఒకటి ఫ్రీగా అనేది కంపల్సరీగా వస్తుంది మన దగ్గర మొబైల్ పర్చేస్ చేసిన వాళ్ళకి. రెండోది ఎయిర్పోర్ట్స్ కూడా ఫ్రీగా వస్తాయి. ఎయిర్పోర్ట్స్ ఏ కావాలన్నా సరే కాంప్లిమెంటరీ ఫ్రీగా వస్తాయి. మొబైల్ స్టాండ్ కూడా వస్తుంది. రెండోది కేబుల్ ప్రొటెక్టర్ వస్తాయి. అవన్నీ మనమే ఫ్రీగా ఇస్తాము. మన యూట్యూబ్ మన ఇన్స్టా ఛానల్ కూడా ఉంది, అఖిల్ మొబైల్స్ గూడూరు. మన మెయిన్ ఇన్స్టానే ఉంటుంది అఖిల్ మొబైల్స్ గూడూరు. ఒకసారి చెక్ చేయండి మన ఛానల్లోకి వెళ్ళి. రెండోది యూట్యూబ్లో ఇలాగ ఎందుకు వీడియోస్ పెడుతున్నామంటే ప్రైజెస్ అనేది ఇన్స్టాలో షార్ట్స్ కదా ఎక్కువ పెట్టలేం కాబట్టి లెంత్ వీడియో వస్తుంది కాబట్టి యూట్యూబ్లో మనం పెట్టడం అనేది జరుగుతుంది. రెండోది యూట్యూబ్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఎప్పటికైనా సరే ప్రైజెస్ కానీ డైలీ అనేది అప్డేట్ చేయడానికి నేను ప్రయత్నిస్తాను. వీడియోస్ అనేది పెట్టలేకపోతున్నాము, ఎందుకంటే వీటి కోసం మళ్ళీ సపరేట్ టైం పెట్టుకోవాల్సి వస్తుంది. ఎప్పటికప్పుడు అప్డేట్ అయిపోతూ ఉంటాయి మనకాడ మొబైల్స్. మీరు ఎక్స్చేంజ్ కావాలన్నా చేసుకోండి, మా దగ్గర విజిట్ చేసి ఆండ్రాయిడ్ నుంచి ఐఓఎస్ మారాలన్నా మారచ్చు, ఐఓఎస్ నుంచి ఆండ్రాయిడ్ మారాలన్నా మారచ్చు. రెండో టీ టూ ప్రోలకి వీటికి ఎక్స్చేంజ్ కూడా పెట్టుకోవచ్చు. మీ కాడ వి ట్వంటీ సెవెన్లు వి ట్వంటీ ఫైవ్లు ఏదున్నా కానీ నీట్ కండిషన్లో ఉన్నాయంటే ఎక్స్చేంజ్ కూడా అవైలబుల్ ఉంటుంది మన దగ్గర. రెండోది లోకల్ లోకల్ అడ్రస్ కానీ అయితే గూడూరు నుంచి ఇరవై ఐదు కిలోమీటర్ల లోపల కానీ అయితే వాళ్ళకి బజాజ్ ఫైనాన్స్ కూడా వస్తుందండి. ఆల్రెడీ బజాజ్ ఫైనాన్స్ అనేది వాళ్ళకి ఉండాలి, ఉన్న వాళ్ళకి ఈ సెకండ్ హ్యాండ్ ఫోన్లో కూడా ఫైనాన్స్ అనేది వస్తుంది. Akhil mobiles Gudur, please thank you. మన వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, వీలైనంత కొంతమంది షేర్ చేస్తే కొంతమంది రెఫర్ చేసినట్టు ఉంటుంది. రెండోది వాళ్ళకి ఏదైనా మొబైల్ కొనుక్కోవాలంటే మన షాప్ సజెషన్ చేసినట్టు ఉంటుంది. రెండోది కంపల్సరీగా ఈ కాంప్లిమెంటరీస్ అనేది ఫ్రీగా వస్తుంది. Akhil mobiles Gudur. Thank you.